నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే చలికాలం ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కువైట్లోని వాతావరణం గురించి కువైట్లోని వాతావరణ శాస్త్రవేత్తలు పలు కీలక ప్రకటనలు చేయడం జరిగింది. వైద్య నిపుణులు కూడా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కువైట్ వాతావరణ శాస్త్రవేత్త బదర్ ఆల్ అమీరా గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ నవంబర్ 11వ తేదీన కువైట్లో ఆల్ అహ్మర్ స్ట్రైక్ సీజన్ ప్రవేశిస్తూ ఉందని చెప్పేసి, ఇది తుఫానుతో కూడిన శరదృతువు కాలమని చెప్పి ఆయన ప్రకటించారు. ఉత్తర మరియు దక్షిణ గాలుల మధ్య వాతావరణ పీడనంలో వైవిధ్యం అస్థిరమైన స్థితికి దారితీస్తుంది. ఇందులో చురుకైన గాలులు దుమ్ము తుఫానులను తీసుకువస్తాయని చెప్పేసి, అలాగే భారీ వర్షాలు కూడా కురుస్తాయని చెప్పేసి ఆయన తెలపడం జరిగింది. ఈ సీజన్ డిసెంబర్ 20వ తేదీ వరకు ఖగోళ శీతాకాలం ప్రారంభం వరకు కొనసాగుతుందని భావిస్తూ ఉన్నారు. అలాగే మనం చూసుకుంటే గాలి వేగం కారణంగా సముద్రంలోని అలలు కూడా ఎక్కువ ఎత్తుకు ఎగసిపడతాయని చెప్పేసి, సముద్రంలోకి కూడా నావికులు వెళ్ళవద్దని చెప్పి నేను హెచ్చరిస్తూ ఉన్నానని చెప్పేసి బదర్ ఆల్ అమీరా గారు ప్రకటించారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో ఈ నెల 11వ తేదీ నుంచి కొత్త సీజన్ అయితే ప్రవేశిస్తూ ఉందన్నమాట. ఈ కొత్త సీజన్లో మనం చూసుకుంటే వర్షాలు పడతాయి, గాలులు అధికంగా వీచడం వలన దుమ్ము తుఫానులు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో చలికాలం ఉంది కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ కార్మికులు ఇళ్లలో పనిచేసేవారు కానీ బయట పనిచేసేవారు కానీ ఆరోగ్య జాగ్రత్తలు పాటించండి. ఏదైనా ఎవరికైనా దగ్గు జలుబులు వస్తే కానీ వెంటనే డాక్టర్ను సంప్రదించండి. అలాగే ఇన్ఫ్లుయెంజా కేసులు, వైరస్ కేసులు కూడా ఈ కాలంలో పెరుగుతాయని చెప్పేసి వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఎల్లప్పుడూ మాస్కులు ధరించడం ఉత్తమం అని చెప్పేసి, ఎవరికైనా దగ్గు జలుబు ఉంటే దగ్గు జలుబు ఉండేవాళ్ళు మాస్కులు ధరించాలి. అలాగే చుట్టుపక్కల వారితో మీరు ఎవరైనా మాట్లాడేవారు ఉంటే కానీ వాళ్ళకు దగ్గు జలుబు ఉన్నా కానీ మీరు మాస్కులు ధరించడం ఉత్తమం అని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.